అక్షయ దేవుడి కోసం ఒత్తులు తయారు చేస్తూ ఉంటుంది. అప్పుడు నిహారిక అక్షయను చూసి, దీనివల్ల శౌర్యకి ఇబ్బంది, శౌర్యను అడ్డు పెట్టుకొని ఈ ఇంట్లో ఉంటున్న నాకు ఇబ్బంది, దీన్ని ఇంట్లో ఉండనివ్వకూడదు అని నిహారిక మనసులో అనుకొని అక్షయ్ దగ్గరకు వెళ్తుంది. అక్షయ్ నిహారికను చూసి ఏంటండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం అదృష్టమే నీది, నాతో ఇలా రా అని అక్షయ్ను హాల్లోకి లాక్కొని వెళ్ళి అత్తయ్య అత్తయ్య అని చెప్పి నిహారిక పిలుస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తారు. ఏంటి నిహారిక, పొద్దునే ఏదో మీటింగ్ పెట్టినట్టున్నావు అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఏమైందమ్మా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఏ ఇంట్లోనైనా ఏదైనా సమస్య వస్తే అది కొన్ని రోజులకి పరిష్కారం అవుతుంది, కానీ మన ఇంట్లో మాత్రం సమస్యకు పరిష్కారం అనేది కనిపించట్లేదు అని నిహారిక అంటుంది. దేని గురించి మాట్లాడుతున్నావమ్మా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఈ అక్షయను ఇంటి నుంచి బయటకు పంపించేద్దాం అనుకున్నప్పుడు అవని వాళ్ళు ఈ అక్షయను దత్తత తీసుకుంటామన్నారు. మరి అక్షయ దత్తత క్యాన్సిల్ అయింది కదా, అక్షయ్ ఇంటి నుంచి వెళ్ళిపోవాలి కదా అని నిహారిక అంటుంది. నిహారిక కరెక్ట్ పాయింట్ మాట్లాడిందమ్మా. అన్ని విషయాలు కూడా వాయిదాలు వేస్తారు, కానీ ఈ విషయం వాయిదా వేయటానికి వీల్లేదు. అక్షయ్ విషయం అటో ఇటో తేలిపోవాల్సిందే అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అక్షయ్ను ఇంట్లో నుంచి బయటకు పంపించేయమంటున్నావు, అక్షయ్ ఇంట్లో ఉంటే నీకేంటి ప్రాబ్లం? అక్షయ్కి ఏమైనా వండి పెడుతున్నావా, లేకపోతే బట్టలు ఉతుకుతున్నావా, లేకపోతే ఏమైనా సేవలు చేస్తున్నావా అని అవని నిహారికను నిలదీస్తూ ఉంటుంది. అక్షయ్ను మీరేమైనా భుజాలపై పెట్టుకుని మోస్తున్నారా ఏంటి? అక్షయ్ విషయంలో ఎందుకు మీరంతా ఇలా మాట్లాడుతున్నారు అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఎందుకంటే అక్షయ్ ఇంట్లో ఉండటం ఇద్దరికి కుళ్ళు, ఇద్దరికి కాదు ముగ్గురికి అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. వసంత నువ్వేంటి పెద్దిరాజుని నోరు మూసుకో అనవు అని శౌర్య అంటూ ఉంటుంది. ఎందుకనాలే, ఈ ఇంట్లో ఇంతమంది ఉంటున్నా ఆ పిల్ల ఒకటి బరువైందా అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. పైగా అక్షయ మా నాన్న ప్రాణాలు కాపాడింది అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. ఈ విషయంలో మళ్ళీ గొడవ రగులుతుందని నేను అనుకున్నానండి, అందుకే నేను ఇంటి నుంచి వెళ్ళిపోదాం అనుకున్నానండి అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అక్షయ నువ్వు అనవసరంగా తొందరపడి నిర్ణయాలు తీసుకోకు, నీ తరపున మేం మాట్లాడతాం కదా అని శ్రీకర్ అవని చెప్తూ ఉంటారు. వేద, గొడవ మళ్ళీ మొదలైంది, నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటావో నువ్వే ఆలోచించుకో అని ప్రసాదరావు అంటాడు. అమ్మా, అక్క బావ మాటలు పట్టించుకోకు, కావాలంటే లావణ్య వదిన రాధాకృష్ణ అన్నయ్య ఒపీనియన్ కూడా తీసుకో అని కృష్ణ చెప్తూ ఉంటాడు. వాళ్ళు ఉదయం ఫ్లైట్కే వాళ్ళ అక్క బావ యూఎస్లో ఉన్నారని కలవటానికి వెళ్ళారు కదా అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అవును కదా, ఆ విషయం మర్చిపోయాను. ఆయన రాధాకృష్ణ అన్నయ్య లావణ్య వదినలు కూడా మాలాగే ఆలోచిస్తారు అని కృష్ణ చెప్తూ ఉంటాడు. అక్షయ్ గురించి మాట్లాడుకోవాల్సిన సమయం వచ్చింది కాబట్టి ఇలా మాట్లాడుతున్నాను. మన బంధువుల్లో కానీ మనకు తెలిసిన వాళ్ళలో కానీ అక్షయ్ గురించి అడిగితే వాళ్ళకు ఏమని చెప్పాలి? మన మనిషి అని చెప్పాలా, లేకపోతే పని పిల్లని చెప్పాలా అని వేదవతి అంటే, నా ఫ్రెండ్స్ ఎవరైనా ఇంటికి వచ్చినా బయట కలిసినా అక్షయ్ ఎవరంటే పనిపిల్లని చెప్తున్నాను నాయనమ్మా అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది.
పైగా అక్షయ్కు శౌర్యకు అసలు పడట్లేదు అని వేదవతి అంటూ ఉంటే, నేను శౌర్యతో ఎప్పుడూ గొడవ పెట్టుకోలేదండి, నాకు తెలిసిన మంచి విషయాలు చెప్తాను అని అక్షయ్ చెప్తుంది. చదువురాని పని పిల్లవి నువ్వు నా కూతురికి మంచి మాటలు చెప్తావా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. మాటలు సరిగ్గా రాకపోతే నా చేతులతో నీ చెంపలకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది అని అవని నిహారికను అంటూ ఉంటుంది. అమ్మ, అక్షయ్ విషయంలో ఈరోజు ఎటోకటు తేలిపోవాల్సిందే అని కృష్ణ అంటూ ఉంటే, తల్లిదండ్రులు ఉన్నా మాకు మా బిడ్డ దూరమైనట్టు అక్షయ్ కూడా తన తల్లిదండ్రులు దూరమయ్యారు. అక్షయ్ తల్లిదండ్రులు వచ్చే వరకు ఆగాల్సిందే అని అవని చెప్తూ ఉంటుంది. ప్రస్తుతానికి ఈ సమస్యకు నాకు ఒక పరిష్కారం తెలిసింది, దాన్ని మీ అందరికీ చెప్తాను వినండి. అక్షయ్ తల్లిదండ్రులు ఎవరో తెలిసే వరకు అక్షయ ఇక్కడే ఉంటుంది. అక్షయ్ తల్లిదండ్రులు ఎవరో తెలిసిన తర్వాత అక్షయ్ ఈ ఇంటి నుంచి వెళ్లాల్సిందే. ఇది నా నిర్ణయం, నీకు సమ్మతమేనా అవని అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇంత మంచి పాపను వదులుకోవటం ఇష్టం లేదు, కానీ తల్లిదండ్రులు ఎవరో తెలిసిన తర్వాత అక్షయను వాళ్ళ దగ్గరకు పంపించాల్సిందే కదా. మీ నిర్ణయానికి నేను ఒప్పుకుంటున్నాను అత్తయ్య అని అవని చెప్తుంది. సమస్యకు పరిష్కారం దొరికింది కదా, ఈ విషయాన్ని ఇక్కడే వదిలేయండి అని వేదవతి చెప్తూ ఉంటుంది. అక్షయ్ తల్లిదండ్రులు ఎవరో తెలిస్తే తప్పకుండా అక్షయ్ను వాళ్ళతో పంపించేస్తుంది కదా, అప్పుడు ఏవేవో కారణాలు చెప్పి అవని అక్షయ్ను ఇక్కడే ఉండేలా చెయ్యదు కదా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఇదేంటి, అక్షయ్ తల్లిదండ్రులు అవని శ్రీకర్లే కదా, నా బంగారం ఇలా అడుగుతుందేంటి, ఈ గ్యాప్లో ఏదో ప్లాన్ ఆలోచించే ఉంటుంది అని కృష్ణ మనసులో అనుకుంటూ ఉంటాడు. అక్షయ్ తల్లిదండ్రులు వస్తే తప్పకుండా అక్షయ్ను వాళ్ళ వెంట పంపిస్తాను అని అవని చెప్తూ ఉంటే, అలా అని చెప్పి మన కులదైవం మీద ప్రమాణం చెయ్యి అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా ఒక్కసారి షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ప్రమాణం చెయ్యొద్దమ్మా అవని, వీళ్ళు ఏదో దిందులో తిరకాసు పెడుతున్నారు, లాస్ట్ టైం కూడా నీతో సంతకాలు పెట్టించుకున్నారు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. నిహారిక అడిగిన దాంట్లో తప్పేముంది, ప్రమాణం చెయ్యవని అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అక్షయ్ తల్లిదండ్రులు ఎవరో వస్తే కనుక తప్పకుండా అక్షయ్ను వాళ్ళ వెంట పంపిస్తానని మన కులదైవమైన అన్నపూర్ణాదేవి మీద ప్రమాణం చేస్తున్నాను అని అవని చెప్తూ ఉంటుంది. నా గురించి మీరంతా గొడవలు పడకూడదు, మీరంతా సంతోషంగా ఉండాలి అంటే నా తల్లిదండ్రులు తొందరగా నా దగ్గరకు రావాలి అని అక్షయ అందరి ముందు చెప్తూ ఉంటుంది. ఆ మాట విని అవని శ్రీకర్లు బాధపడుతూ ఉంటారు. ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబు ఒక అతన్ని కలవటం కోసం వెళ్తారు. ఏంటి శ్రీనివాసరావు గారు, రియల్ ఎస్టేట్ బాగా డల్గా ఉంది అని కృష్ణ అంటూ ఉంటాడు. ఇప్పుడిప్పుడే పుంజుకుంటుంది సార్ అని చెప్పి శ్రీనివాసరావు చెప్తూ ఉంటాడు. అవును, మాకు చూపిస్తా అన్న బిట్టెక్కడా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. రండి చూపిస్తాను అని చెప్పి అతను ఒక ఖాళీ ప్లేట్ దగ్గరకు తీసుకెళ్తాడు. ఆ ఖాళీ ప్లేట్లో ఒక పుట్ట ఉంటుంది. పుట్టలోకి అప్పుడే నిహారిక వాళ్ళు వెళ్లే ముందు పాము వెళ్తుంది. ఇదేనండి మీకు చూపిస్తా అంటున్న బిట్టు, మీరు దీంట్లో సగమైనా తీసుకోవచ్చు, పావైనా తీసుకోవచ్చు, మొత్తం 1,20,00,000 చెప్తున్నారు అని చెప్పి శ్రీనివాసరావు చెప్తూ ఉంటాడు. రేటు చాలా ఎక్కువగా అనిపిస్తుంది అని కృష్ణ అంటూ ఉంటాడు. లేదు సార్, సిటీలో సెంటర్లో కదా రేటు చాలా తక్కువ, కానీ ఎవరు కూడా కొంటామని ముందుకు రావట్లేదు అని రియల్ ఎస్టేట్ శ్రీనివాసరావు చెప్తూ ఉంటాడు. తక్కువ రేటైనా కొనటానికి ముందుకు రావట్లేదా, ఏంటి ప్రాబ్లం అని కృష్ణ అడుగుతూ ఉంటాడు. మీ దగ్గర దాచటం ఎందుకు, విషయం ఏంటో చెప్తాను, నాతో రండి అని చెప్పి రియల్ ఎస్టేట్ శ్రీనివాసరావు పుట్ట దగ్గరకు తీసుకెళ్తాడు. ఇదిగోండి సార్, ఈ ప్లాట్లో ఈ పుట్ట ఉంది, ఈ పుట్టను చూసి ఎవరు కూడా కొనటానికి ముందుకు రావట్లేదు అని చెప్పి రియల్ ఎస్టేట్ శ్రీనివాసరావు నిహారిక కృష్ణలకు చెప్తూ ఉంటాడు.
ఓరిని, ఈ పుట్టను చూసి ఫ్లాట్ కొనటానికి ఎవరు ముందుకు రావట్లేదా? మేమే కొంటాము, మాకు ఇలాంటివన్నీ పెద్ద లెక్కేం ఉండదు, అంత సెంటిమెంట్ కూడా ఏం లేదు అని నిహారిక కృష్ణ రియల్ ఎస్టేట్ శ్రీనివాసరావుకి చెప్తూ ఉంటారు. సార్ మీరు కొంటారా? Thanks sir, మీరు కూడా కొంటారో కొనరో అని చాలా కంగారు పడిపోయాను. మీరు ఈ ఫ్లాట్ తీసుకుంటా అంటే స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇస్తాను అని రియల్ ఎస్టేట్ శ్రీనివాసరావు చెప్తూ ఉంటాడు. మేము ఫ్లాట్ కొంటా అంటే మీకు నమ్మకం కలగనట్టుంది, అందుకే మీరు ఇలా మాట్లాడుతున్నారు. మాకు ఇలాంటి వాటి మీద నమ్మకం లేదని చెప్పాను కదా, ఒక్క నిమిషం ఉండండి, మీ నమ్మకాన్ని రెట్టింపు చేస్తాను, ఈ పుట్టను తవ్వేస్తాను అని కృష్ణ అటు ఇటు చూస్తూ ఉంటే ఒక ఇనుప రాడ్డు కనిపిస్తుంది. ఇక ఆ ఇనుప రాడ్డు పుట్ట దగ్గరకు కృష్ణ తీసుకొచ్చి, ఇలాంటివన్నీ కూడా మాకు పెద్ద లెక్కే ఉండదు, ఇది ఉట్టి డొల్లా. నాగుల చవితప్పుడు అందరూ పుట్టలో పాలు పోస్తారు. పాము ఉండుంటే గనక, నిజంగా మహిమ ఉండుంటే గనక పుట్టలో పాము పుట్టలోనే ఆ పాలన్నీ పడి చచ్చిపోయేది కదా. అదంతా ఉట్టిదేనండి, అలాంటివన్నీ మేమేమీ నమ్మము. కావాలంటే ఈ పుట్టను తవ్వుతా చూడండి అని ఇనుప రాడ్డు తీసుకొని పుట్టను తవ్వుతూ ఉంటాడు. ఇందులో పాముంటే గనక నేను పొడిచే ఒక్క పొడుపుకే కసక్కమనాలి అని కృష్ణ అంటూ వెంటనే పుట్టను తవ్వుతూ ఉంటే పుట్టలో నుంచి పాము బయటికి వస్తుంది. పుట్టలో ఉన్న పామును చూసి నిహారిక, కృష్ణబాబు, రియల్ ఎస్టేట్ శ్రీనివాసరావు టెన్షన్ పడుతూ ఉంటారు. సార్ పాము కాటేసేలా ఉంది సార్, ఇక్కడ నుంచి పారిపోదాం పదండి సార్ అని రియల్ ఎస్టేట్ శ్రీనివాసరావు చెప్తూ ఉంటాడు. అవును బంగారం, పారిపోదాం పదా అని కృష్ణ అంటాడు. ఇక నిహారిక, కృష్ణబాబు, రియల్ ఎస్టేట్ శ్రీనివాసరావు ముగ్గురు కలిసి అలా పారిపోతూ ఉంటారు. ఇక అటుగా అక్షయ్ వెళ్తూ ఉంటుంది. ఇదంతా కూడా అక్షయ్ దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఇక నిహారిక, కృష్ణబాబు అలా పరిగెడుతూ ఉంటే పాము చాలా స్పీడ్గా నిహారిక కృష్ణబాబుల దగ్గరకు వచ్చి ఎదురుగా అడ్డగిస్తుంది. బంగారం, ఈ పాము మనల్ని వదిలేలా లేదు, మనకంటే చాలా స్పీడ్గా ఉంది, ఈ పాము నుంచి తప్పించుకోవడం ఎలా అని చెప్పి కృష్ణ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక పాము మాత్రం నిహారిక కృష్ణబాబులను కరిచేలా చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి అసలు? వామ్మో, ఈ పామేంటి మనల్ని ఇంతలా వెంబడిస్తుంది అని నిహారిక అంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న అక్షయ దూరం నుంచి పరిగెత్తుకుంటూ పాము దగ్గరకు వస్తుంది. నిహారిక కృష్ణబాబును పాము కాటేయబోతూ ఉంటే వాళ్లకు పాముకి మధ్య అక్షయ అడ్డుగా నుంచుంటుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని అక్షయ అంటూ ఉంటే ఇక పాముకు అక్షయలో అమ్మవారు కనిపిస్తుంది. ఇక పాము శాంతిస్తుంది. అమ్మ నాగమ్మ, శాంతించమ్మా, శాంతించు, వాళ్ళు తెలియక తప్పు చేశారు, వాళ్ళని క్షమించు తల్లి అని చెప్పి అక్షయ పాముతో మాట్లాడుతూ ఉంటుంది. ఇది చూస్తున్న నిహారిక, కృష్ణబాబు షాక్ అవుతారు. ఈ అక్షయ్ ఏంటి పాముతో అలా మాట్లాడుతుంది, ఫ్రెండ్తో మాట్లాడినట్టు, వామ్మో అని కృష్ణ అంటూ ఉంటాడు. దానికి మహిమలున్నాయి, బహుశా అమ్మ జాతకం కాబట్టేమో అని కృష్ణ నిహారికతో చెప్తూ ఉంటాడు. అమ్మ నాగమ్మ, శాంతించు తల్లి, వాళ్ళు చేసింది తప్పే, కావాలంటే నీకు వాళ్ళతో క్షమాపణ చెప్పిస్తాను అని చెప్పి అక్షయ నాగమ్మకు చెప్తూ ఉంటుంది. రండి ఇలా వచ్చి నాగమ్మకు క్షమాపణ చెప్పండి అని అక్షయ అంటూ ఉంటుంది. వామ్మో, మేము రాము, వస్తే మమ్మల్ని కరిచేది అని కృష్ణ అంటూ ఉంటాడు. అయితే నాగమ్మ మీ దగ్గరకు వస్తుంది అని అక్షయ్ చెప్తూ ఉంటే వద్దు వద్దు మేమే వస్తాము అని చెప్పి కృష్ణ నిహారిక ఇద్దరు కూడా పాము ముందుకు వెళ్తారు. అమ్మ నాగమ్మ, ఇంకెప్పుడు కూడా ఇలాంటి పని చేయము, మమ్మల్ని క్షమించమ్మా అని చెప్పి నిహారిక కృష్ణబాబు నాగుపాముకి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇక నాగుపాము సైలెంట్గా ఉంటుంది.
మీ ఇంటిని మీరు కూల్చాలనుకుంటే కనుక మీరు ఊరుకుంటారా? అలాగే నాగమ్మ తల్లి కూడా తన పుట్టను కూల్చుతుంటే చూస్తూ ఊరుకుంటుందా ఏంటి? మీరు చేసింది తప్పు, ఇంకెప్పుడు కూడా ఇలాంటి తప్పు చేయకండి అని చెప్పి అక్షయ నిహారిక కృష్ణబాబుకు చెప్పి మెల్లగా పాము దగ్గరకు వెళ్ళి పాముని చేతిలో పట్టుకుంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు అక్షయను అలా చూసి తాడుని పట్టుకున్నంత ఈజీగా పామును పట్టుకుందేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అక్షయ ఆ పాముని పుట్ట దగ్గరకు తీసుకెళ్లి పుట్టలో వదిలిపెట్టి పుట్టకు నమస్కారం చేసుకొని అక్కడి నుంచి నిహారిక కృష్ణల దగ్గరకు వచ్చి ఇంకొకసారి నాగమ్మ జోలికి వెళ్ళకండి, నాగమ్మ చాలా పవర్ఫుల్ అని చెప్పి చెప్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వామ్మో, ఈ అక్షయ మామూలు అమ్మాయి కాదు, అమ్మ జాతకం కాబట్టే దీని మహిమలు ఇలా ఉన్నాయి. ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా దీన్ని ఇంట్లో నుంచి పంపించాలి, లేకపోతే మనకు ఏ మాత్రం విలువ ఉండదు. దీని శక్తులు తెలిస్తే మనల్ని ఒక్కరు కూడా గౌరవించరు అని కృష్ణ చెప్తూ ఉంటాడు. ఈ ప్లాటు వద్దు పాడు వద్దు, వెళ్దాం పదా అని చెప్పి నిహారిక కృష్ణబాబు అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. ఇక అక్షయ కిచెన్ క్లీన్ చేస్తూ ఉంటే శౌర్య కోపంగా అక్షయ్ వైపు చూస్తూ ఉంటుంది. మరోవైపు నిహారిక కృష్ణబాబు టెన్షన్ పడుతూ ఉంటారు. ఆ పెద్దిరాజు గారేమో ఆ అక్షయను చూసి అమ్మోరు తల్లి అమ్మోరు తల్లి అంటున్నారు. దాని మహిమలు చూస్తుంటే దాన్ని ఇంట్లో నుంచి బయటకు పంపించగలమా అనిపిస్తుంది అని చెప్పి నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. అవును, ముందు చూస్తే గొయ్యి వెనక చూస్తే నుయ్యిలా ఉంది అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. ఇక అవని శ్రీకర్ కిందకు వచ్చేసరికి అక్షయ్ వైపు శౌర్య కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి శౌర్య అక్షయ్ వైపు అలా చూస్తుంది అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అక్షయ్ను ఇంట్లో నుంచి బయటకు పంపించే వరకు శౌర్య కూడా నిద్ర పట్టట్లేదు అనుకుంటా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక శౌర్య అక్షయ్ దగ్గరకు వెళ్ళి నీకు సిగ్గుందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.